శివన్నారాయణ ఇంట్లో హోమం చేయడానికి నిర్ణయించుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ని పిలిచి నీ ఫ్యామిలీని కూడా ఈ హోమానికి తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే కావేరి ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు, అలాంటి మనిషి ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న కూడా అవును అలాంటి బజారు మనుషులు అందరూ ఇంట్లో అడుగు పెట్టడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం కావాలంటే మీ ఇంటికి తీసుకొని వెళ్ళు, కానీ అలాంటి వాళ్ళు మా ఇంట్లో ఉండటం మా ఇంటికి రావటం మాకు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ మాత్రం జ్యోత్స్న నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, కొంచెం తగ్గి మాట్లాడు, మాటలు చూ చూసుకొని మాట్లాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం జ్యోత్స్న ఏం మాట్లాడినా సరే నేను దాన్ని పట్టించుకోను, కానీ సరే నాకు ఇక్కడికి రావటం ఇష్టం లేదు, అయినా మీ ఇంటికి వచ్చాను చూడండి, అందుకే నేను తప్పు చేశాను అనిపిస్తుంది, సరే మీరు ఏమనుకున్నా సరే అక్కడికి ఆ హోమానికి మేమైతే నా ఫ్యామిలీతో రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అయినా సరే నాదే తప్పు, నేనే పదే పదిసార్లు మీ ఇంటికి వస్తున్నాను కదా మీ పర్మిషన్ లేకుండా, అయినా నేను ఇలా రావటం కూడా నా తప్పే, నా ఫ్యామిలీని కూడా నేను తీసుకొని రాను సరిపోతుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ, కార్తీక్, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా కార్తీక్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం ఈసారి ఏదైనా అవసరం ఉంటేనే నేను ఈ ఇంటికి వస్తాను, లేదంటే ఇక్కడికి రాను అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే శ్రీధర్ శ్రీధర్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి శ్రీధర్ అయితే చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే మనుషుల్ని ప్రేమించడం కూడా కాస్త నేర్చుకోండి అమ్మాయి గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కోపంగా దీప వైపు చూస్తూ ఉంటుంది. పని మనుషులు కూడా నాకు సలహాలు చెప్పే వాళ్ళు అంత వారయ్యారన్నమాట అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి విసురుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళు చాలా బాధపడతారు.